మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు లాస్ట్ మీటింగ్ మన చెన్నమ్మ సర్కిల్లో ఎలక్షన్స్ అప్పుడు మన దగ్గరనే జరిగింది. అప్పుడే చెప్పారు, వీటిని అంటు పెడతా ఉన్నాం, నెక్స్ట్ రాజముద్రతో ఉన్న పాస్ పుస్తకాలు ఇవ్వడం జరుగుతుంది అని ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. మన పేరిట ఉన్న పొలాలను, భూములను గత ప్రభుత్వము ఆయన గత వైసీపీ ముఖ్యమంత్రి పేరిట అదో మీరంతా చూసారు, దీంట్లో ఆయన ఫోటోతో ముద్రించుకోవడం జరిగింది మన పాస్ పుస్తకాలను. చూడండి, మన కష్టార్జితం, మన పెద్దలు ఇచ్చిన ఆస్తి మన పేరిట ఉండకుండా ఆయన బొమ్మలు పెట్టడం, ఇది ఎంతవరకు సమంజసం? మీరే ఆలోచించండి. అట్లా కాకుండా మన విజనరీ లీడర్, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎవ్వరి ఫోటోలు లేవు చూడండి నాయన, చూడండి మీరే అందరు చూడండి, మన రాష్ట్ర రాజముద్రతో ఈ పుస్తకాలను ప్రింట్ చేయించడం జరిగింది. చూడండి, ఇక్కడ QR code ఇచ్చినాడు. అది మనం కోడ్ గాన స్కాన్ చేసిన వెంటనే ఈ పొలం ఎవరిది, దాంట్లో ఏ దిక్కుకుంది, ఎవరెవరు ఉన్నారు, మనం అట్లా అన్ని వివరాలు దీంట్లో స్కాన్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా దీంట్లో తెలుగులో ఒక పేపరు, ఇంగ్లీష్లో ఒక పేపర్, అలా కూడా ప్రింట్ చేయించడం జరిగింది. ఎంత నీట్గా ఈ బుక్కులు వచ్చాయో ఒక్కసారి మీరు ఆలోచించండి. మామూలుగా 23 లక్షల వరకేమో పాస్ పుస్తకాలు రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ చేస్తా ఉన్నారు. మిగతా కూడా మళ్ళీ రీసర్వే పూర్తయిన తర్వాత అవి కూడా అందజేయడం జరుగుతుంది.